నోట్లో వేసుకుంటే ఎట్టే కరిగిపోయే మటన్ కర్రీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయలు, 2 స్పూన్ల ధనియాలు, 2 చెక్క, 4 లవంగాయలు వేసుకొని ఒక గుప్పెడు కొబ్బరి, ఇవన్నీ వేగేటప్పుడు కొంచెం మిరియాలు, స్టవ్ కట్టేసిన తర్వాత ఒక 2 స్పూన్ల గసగసాలు కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకొని ఆరిపోయిన తర్వాత మంచిగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ అయితే పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటో అయితే వేసుకొని మొత్తం బాగా మంచి వేగిన స్మెల్ వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మనం ఫైన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి వేగిందని మనకు అనిపించిన తర్వాత మటన్కి ఉప్పు, పసుపు, కారము, పెరుగు వేసి మ్యారినేట్ చేసి అరగంట సేపు అయితే పక్కన పెట్టేశాను. ఈ మ్యారినేట్ చేసిన మటన్ని కూడా అందులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం మటన్లో నుంచి వాటర్ వచ్చేసిన తర్వాత ఈ మిక్సీ మనకు మసాలా మిక్సీలో ఉన్న వాటర్ కూడా తొలిపేసుకొని అవి కూడా అందులో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ రానిస్తే గుమగుమలాడే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవటమే. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. Trust me, must try. మధ్యాహ్నం వేడి రైస్లో, ఈవినింగ్ చపాతీలో అయితే చాలా బాగుంది. Like, subscribe.